చూడండి నిమ్మకాయ పులిహోర ఎంత బాగుందో. అంటే ఒక 20 నిమిషాల్లో అయిపోతుందండి. బాక్సులకైనా దేనికైనా పొద్దున్న టిఫిన్కైనా తొందరగా అయిపోతుంది. నేను ఈరోజు పులిహోర చేస్తున్నాను. హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నా. దీనికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి. ఫస్ట్ పల్లీలు తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ వేసుకుందాము. హాఫ్ కేజీ బియ్యంకి కొన్ని నువ్వులు వేసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నా. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, పసుపు, కలామాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ రసం పిండుకున్నానండి. ఒక 3 పెద్ద సైజు నిమ్మకాయ రసం పిండుకున్నాను. చేద్దాం రండి. కావాల్సి పొయ్యి ముట్టించుకుంటున్నానండి. పొయ్యి హైలోనే పెట్టుకుంటున్నానండి. 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. దాని వీడియో కూడా పెట్టాను నేను. ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. నేను ఫస్ట్ పల్లీలు వేసుకుంటున్నాను. కొంచెం పల్లీలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. దాని తర్వాత 2 స్పూన్ల శనగపప్పు వేసుకుంటున్నానండి. కొద్దిగా వేగుతున్న టైంకి జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి కొంచెం తక్కువ చేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. కొంచెం కలుపుకుందామండి. కలుపుకుంటే ఏంటంటే మొత్తం మంచిగా ఏగిపోతుంది, అట్లనే పెట్టకూడదు. కొద్దిగా ఏగుతున్న టైంకి ఒక 4 ఎండుమిర్చి వేద్దాం. చూడండి, డైరెక్ట్గా వేయచ్చు. నేనైతే రెండు రెండు ముక్కలు చేసి వేస్తున్నానండి. పొడుగు వేసుకున్నా బాగానే ఉంటుంది. వేగుతున్న టైంకి ఒక 4 పచ్చిమిర్చి వేసుకుందామండి. నేను చీలి పెట్టాను, పెద్దవి 4 వేసుకున్నాను.
చూడండి, వేగిపోతున్న టైంకి కొద్దిగా పచ్చిమిర్చికి ఉప్పు కొద్దిగా ఒక చిటికెడు వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చికి ఉప్పు పడితే బాగుంటుంది. ఇవి కొద్దిగా మగ్గే టైంకి కొద్దిగా కలామాకు వేసుకుంటున్నా. కలామాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు అట్లా మగ్గనిద్దాం. ఇంకా ఏగుతున్న టైంకి కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. పులిహోరలకి ఇంగు ఉంటేనే చాలా బాగుంటుంది. ఒక చిటికెడంతా వేస్తున్నాను నేను. ఇప్పుడు పసుపు ఎక్కువనే వేయాలండి. హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు అంతా పల్లీలు, జీలకర్ర ఆవాలు అవన్నీ వేగాక లాస్ట్కు నువ్వులు వేయాలండి. ఫస్టే వేస్తే చిటపట చిట్లుతాయండి అవి. అంతా వేగినాక ఒక 2 నిమిషాలు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. చూడండి, అంతా ఏగిపోయింది నాది. చూడండి, ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాను. ఒక 4 స్పూన్లు ఉంటుందండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందామండి. ఫస్ట్ ఉప్పు వేసినాక మనం పిండుకుందాం కదండి. నేను గింజలు అవన్నీ తీయలేను, జాలితోని ఇట్లా పోసేసుకుంటున్నాను. గింజలు అడ్డం రావండి ఇట్లా పోసుకుంటే. నేను చేయితో పిండుకున్నా కాబట్టి గింజలు వచ్చినాయండి. లైట్గా దీన్ని ఇట్లా కలుపుకుందాం. పులుపు అవన్నీ ఉప్పు పులుపు తగిలే వరకు. చూడండి, మంచిగా వేగిపోయింది. స్టవ్ ఇప్పుడు ఆఫ్ చేసేద్దాము. చూడండి ఎంత బాగా వేగిపోయిందో. ఇట్లా మంచిగా అన్నీ వేగిపోవాలండి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. చూడండి, అంత మంచిగా వేగిపోయింది. దీన్ని ఇప్పుడు ఇందులో కలుపుకుందాం. నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి. నేను పొడి వేసుకోకుండా ఓన్లీ నువ్వులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. తినే టైంకి నువ్వులు తగులుతుంటే మంచిగా కమ్మగా అనిపిస్తుందండి. వేసుకునేటోళ్ళు నువ్వుల పొడి కూడా వేసుకుంటారు.
మంచిగా కలిసింది చూడండి. ఇప్పుడు మనకు ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చండి, ఇష్టం లేకపోయినా వదిలేసుకోవద్దు. నా దగ్గర కొత్తిమీర ఉంది కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. నిమ్మకాయ పులిహోర రెడీ.